Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము నడుచుకుని వారు ధన్యులు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 119వ కీర్తన 1వ వచనం చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రము అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు అని చెప్పి చూస్తున్నాం. ఎవరు ధన్యులు అంటే నడుచుకున్న వారు ధన్యులు. దేని ప్రకారం నడుచుకోవాలి అంటే యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా అంటే ఎటువంటి దోషము లేకుండా నడుచుకున్న వారు ధన్యులు అని చెప్పేసి చూస్తుంటాం. నిర్దోషం అనగా దోషము లేకుండా నడుచుకున్న వారు ధన్యులు. పూర్ణ హృదయముతో ఆయన వాక్యము, ఆయన శాసనాలు వెతుకుతూ ఆయన మార్గములో నడుచుకున్న వారు ధన్యులు. అనుసరించాలి, నడుచుకోవాలి. ఎలా? నిర్దోషముగా అంటే దోషము లేకుండా ఆయన మార్గములలో నడుచుకున్న వారు ఏ పాపము చేయకుండా కాపాడబడతారు. ఎందుకంటే హృదయంలో పాపము ఉంచుకొని ప్రార్థన చేస్తే అది దేవుడు వినడు. పాపమును తీసివేసుకొని ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు ఆలకిస్తాడు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఆయన మార్గంలో నడుచుకున్న వారు ఏ పాపము చేయకుండా కాపాడబడతారు. వారి ప్రవర్తన స్థిరపరచబడుతుంది. వారి ఏ విషయములోనూ అవమానమును కలగదు. ఎందుకంటే వారు భయము కలిగి నిర్దోషముగా భయభక్తులతో ఆయన సన్నిధిని, ఆయన వాక్యాన్ని అనుసరిస్తూ ఎవరైతే నడుస్తారో వారు ధన్యులు. వారి ప్రవర్తనను స్థిరపరచుకుంటారు.
యథార్థ హృదయముతో నిర్దోషముగా నడుచుకున్న వారు ఏం చేస్తారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారు ధన్యులు. ఎందుకంటే యథార్థమైన హృదయముతో, పూర్ణ హృదయముతో, నిర్దోషముతో, అంటే ఎటువంటి దోషము లేకుండా, ఎటువంటి కపటము లేకుండా వాక్యాన్ని అనుసరిస్తూ, వాక్యములో జీవిస్తూ, ప్రార్థనా జీవితము కలిగి, సంఘ జీవితము కలిగి ఎవరైతే జీవిస్తుంటారో వారు ధన్యులు అని చెప్పి చూస్తుంటారు. యథార్థ హృదయముతో నిర్దోషంగా నడుచుకున్న వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధన్యులవుతారు. 101వ కీర్తన, 101వ కీర్తన 2వ వచనం చదువుకో. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడ గమనిస్తే దావీదు కీర్తన, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించదు, నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుందును అని చెప్పి చూస్తుంది. యథార్థత ఉండాలి, నిర్దోష మార్గము ఉండాలి, యథార్థమైన హృదయం కలిగి ఉండాలి. అంతేకాదు కానీ వివేకముతో ప్రవర్తించాలి, యథార్థ హృదయముతో నడుచుకోవాలి. అందుకే 119వ కీర్తన మనం చూస్తాం, నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. ఎటువంటి దోషము లేకుండా పూర్ణ హృదయముతో, యథార్థమైన హృదయముతో, వివేకము కలిగి, మంచి ప్రవర్తన కలిగి జీవించి నడుచుకోవాలని మనం చూస్తుంటున్నాం. 119వ కీర్తన 55, 56 వచనం చదువుకో. యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఉపదేశం అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది అని చెప్పి చూస్తున్నాను. ఒకటి, ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచున్నారు అని చెప్పి చూస్తున్నాం. రెండు, నీ ఉపదేశం అనుసరించుకుని వారు ధన్యులు అని చెప్పి చూస్తుంటున్నాం. మూడు, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది అని చెప్పి చూస్తున్నాం. ఎవరైతే నిర్దోషంగా నడుచుకుంటారో, ఎవరైతే పూర్ణ హృదయంతో నడుచుకుంటారో, ఆయన వాక్యమును అనుసరించి నడుచుకుంటారో, ఆయన శాసనాలను వెతుకుతూ ఉంటారో, ఆయన మార్గములో నడుస్తూ ఉంటారో వాళ్ళు ధన్యులు.
నాకు వరముగా దయచేయబడి ఉన్నది. అవును, ఆయన ఇచ్చిన వరం ఎంతో గొప్ప వరం. ఆయన దాన్ని బట్టి మనము ఎంతగానో ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. 57వ వచనం కూడా గమనిస్తే, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యమును అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకుంటుని అని చెప్పి చూస్తున్నాను. యెహోవా నీవే నా భాగం, నీ వాక్యమును అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకున్నాను అని చెప్పి చూస్తున్నాను. అటువంటి నిశ్చయత కలిగిన వారుగా ఉండాలి. నీ వాక్యమును అనుసరించాలి. ఆయన వాక్యము అగ్ని వంటిది, ఆయన వాక్యము సుత్త వంటిది, ఆయన వాక్యము రెండంచులు కలిగినటువంటి ఖడ్గం వంటి వాక్యం. ఎవరు నడుచుకుంటారంటే నిర్దోషముగా నడుచుకోవాలి, పూర్ణ హృదయంతో వాక్యాన్ని అనుసరించాలి, వివేకముతో నడుచుకోవాలి, శాసనాలను గైకొనాలి, వెతుకుతూ ఉండాలి. అంతేకాదు, యథార్థమైన హృదయము కలిగి, నిర్దోషత్వము కలిగి, వివేకముగా ప్రవర్తించేవారు ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. నిశ్చయించుకున్నాను అని చెప్పి చూస్తున్నా. నిర్దోషం మార్గముగా నడుచుకోవాలి, పూర్ణ హృదయంతో ఆయన వాక్యం నందు అనుసరించి నడుచుకోవాలి. అటువంటి వారు ధన్యులు అని చెప్పి చూస్తున్నాం. మరి అటు ధన్యత ఇచ్చినటువంటి దేవుణ్ణి ఎంతగానో స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. ఈ ఉదయకాల వేళలో నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.